Hello అందరికీ, బాగున్నారు అందరూ? మేమైతే బాగున్నాము. ఏం చేస్తున్నారు అందరూ? గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నేనైతే మా ఊరికి వచ్చాను. మా చేలో నూగు కోపిస్తున్నాము. నూగంటే నువ్వులు ఉంటాయి కదా, అవి కోపిస్తున్నాము. ఇంకా చిన్న బ్రేక్ తీసుకున్నాము, థమ్సప్ తాగుతున్నాము అందరం. ఇప్పుడు మీకు చూపిస్తాను చేనంతా. చూడండి, అక్కడ కొండ కొండ దగ్గర నుంచి మొత్తం ఇక్కడ వరకు వేశారు. కాకపోతే ఇదంతా ప్రస్తుతానికైతే కోసేశారు, ఇంకా అక్కడంతా కోస్తున్నారు ఇప్పుడు. ఇదిగోండి కోసినవన్నీ ఇలా కుప్పలేశారు. ఇదిగో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కోసినవేనండి. మా తాత అండి, ఇక్కడ మా తమ్ముడు. ఇక్కడ చూడండి మా మమ్మీ కూడా పనిచేస్తుంది. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. ఇదిగోండి ఇలాగైతే కోస్తున్నారు. అత్త ఇటు చూడు, ఊరికే చూడలే. ఇదిగోండి ఇలాగ ఎండిపోతాయి కదా, ఎండిపోయిన వాటిల్లో నుంచి అయితే నూగులు తీస్తారంట. ఓకే బాయ్ అండి.
బాయ్ అండి.